ఏపీని వణికించిన మొంథా తీవ్ర తుఫాను రాత్రికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేది సమీపంలో తీరాన్ని తాకింది. తీరం దాటిన తర్వాత ఉదయం తుఫానుగా, సాయంత్రం వాయుగుండంగా బలహీనపడుతుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.
మొంథా తుఫాన్ ఏపీని కాకుండా తెలంగాణ జిల్లాలోనూ ప్రభావం చూపుతుంది. ఇక తెల్లవారుజామునైతే హైదరాబాద్ నగరంలో వర్షం కురుస్తుంది. ఈ తుఫాను ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షం పడుతుంది. ఇక హైదరాబాద్ సహా అనేక జిల్లాల్లో ఓ మోస్తారు వర్షాలు నమోదయ్యాయి. ఉమ్మడి రంగారెడ్డి, నల్గొండ జిల్లాలో విస్తారంగా వానలు కురిశాయి. వికారాబాద్ జిల్లా మోమిన్పేట్ అత్యధికంగా 4.2 సెంటీమీటర్ల వర్షం కురిసింది. అయితే మొంథా తుఫాన్ తెలంగాణలోని 3 జిల్లాలపై ఎక్కువ ప్రభావం చూపుతుందని అధికారులు తెలిపారు. తుఫాను ప్రభావం ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలపై అధికంగా ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. రాత్రి నుంచి ఇప్పటి వరకు కొన్ని చోట్ల 20 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదవుతుందని వాతావరణ శాఖ చెప్పింది. ఆ 3 జిల్లాల్లో గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఉరుములు, మెరుపులతో కూడిన ఈదురుగాలు వీస్తాయని పేర్కొంది. దీంతో ఆ 3 జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ను జారీ చేసింది. మొంథా తుఫాన్ కారణంగా తెలంగాణలోని 12 జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసింది. ఆదిలాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, కరీంనగర్, జగిత్యాల, నిర్మల్ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ 12 జిల్లాల్లో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. రాష్ట్రంలోని మిగిలిన జిల్లాలో మోస్తారు వర్షాలు పడతాయని, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది.